హాయ్ అండి, welcome back to my channel Divya tho anta easy kaadu. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబీ పువ్వులను ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియో నేను ముందే పోస్ట్ చేసి ఉండాల్సింది, కాకపోతే కొంచెం లేట్ అయింది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని దానిలో ఆయిల్ని వేసుకుని హీట్ చేసుకోవాలి. మనం బ్యాటర్ని కలుపుకునేలోపు ఆయిల్ హీట్ అవుతుందన్నమాట. తర్వాత ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకుందాము. ఆయిల్ని హీట్ చేసుకుంటున్నప్పుడే మనం గులాబీ పువ్వులను వేసుకునే మోల్డ్స్ కూడా ఆయిల్లో వదిలేయాలండి. ఇలా వదిలేయడం వల్ల ఏంటంటే మనము ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకునే లోపు అవి కూడా హీట్ ఎక్కుతాయి. ఇప్పుడు మనం గులాబీ పూల కోసం బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకుందామండి. ఒక గిన్నెని తీసుకుని దానిలో వన్ కిలో వరకు మైదాని యాడ్ చేసుకుంటున్నాను. వన్ కిలో మైదాకి తీపి ఎక్కువ తినే వాళ్ళకైతే హాఫ్ కిలో వరకు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ బెల్లం అనేది కొంచెం తగ్గించి యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో మీరు కావాలనుకుంటే పంచదారని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం అంటే వన్ కప్ వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. బియ్య పిండిని యాడ్ చేయడం వల్ల ఏంటంటే గులాబీ పూలు అనేవి ఎక్కువ రోజుల పాటు గట్టిగా ఉంటాయన్నమాట. ఓన్లీ మనం మైదాతో చేసినట్లయితే కనుక జస్ట్ ఒక రెండు మూడు రోజుల వరకు మాత్రమే అవి తినడానికి బాగుంటాయి, తర్వాత అవి మెత్తగా అయిపోతాయండి. అందుకే నేను ఇక్కడ బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్కి బదులు మీరు కావాలి అనుకుంటే కనుక కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ వాటర్ని మిక్స్ చేస్తున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కుతుంది కదా, ఆయిల్తో పాటు మనం ఆయిల్లో పెట్టిన గులాబీ పూల మౌల్స్ కూడా హీట్ ఎక్కుతాయి. ఆ గులాబీ పూల మోల్డ్స్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా వేసుకోవాలండి. మనం కలుపుకునే బ్యాటర్ ఉంది కదా, దానిలో ఈ మోల్డ్స్ని డిప్ చేసి ఆయిల్లో ఉంచి ఒక వన్ మినిట్ పాటు అలా వదిలేస్తే కనుక అవి మా వాటంతట అవే మనం ఊపితే రాలిపోతాయి. అలా అయితే మన మౌల్స్ అనేవి హీట్ ఎక్కినట్టు. అలా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి గులాబీ పూలని. ఒకవేళ వాటంతట అవే పువ్వులు కనుక రాలనట్లయితే మీరు అట్ల కర్ర ఉంటుంది కదండి, అట్ల కర్రతో కనుక మీరు గుచ్చితే అవి విడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత మరి ఎక్కువ డేస్ అయ్యే కొద్దీ ఇవి కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే గట్టిగా ఉంటాయి. మొత్తం అన్నిటినీ ఈ విధంగా వేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్ హీట్ ఎక్కితే కనుక ఈ గులాబీ పూలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు బ్యాటర్ కనుక లూజ్ అయ్యి గులాబీ పూలు కనుక రానట్టయితే కనుక కొంచెం మైదాని అలానే కొంచెం బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. గట్టిగా ఉంటే కనుక కొంచెం మైదాని అలానే కొంచెం వాటర్ వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుంటే కనుక గులాబీ పూలు అనేవి మరీ గట్టిగా కాకుండా అలా అని మెత్తగా కాకుండా వస్తాయి. ఆయిల్ నుంచి తీసేటప్పుడు ఇవి కొంచెం మెత్తగానే ఉంటాయండి, తర్వాత కొంచెం గట్టిగా అవుతాయి. ఈ విధంగా తీసిన వాటిని నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాంటి దాంట్లో వేసుకుంటే కనుక ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. చూసారు కదండి, మొత్తం అన్ని విధంగా వేసుకోవడమే. ఇంతే అండి, గులాబీ పూలు చేయడం చాలా ఈజీ, ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. సో ఇంతే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే అండి, see you my next video. Until then, bye bye.